జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. చాలా సంవత్సరాల క్రితం ఒకరోజు మామిడాకు, కరివేపాకు, తమలపాకు, తులసి ఆకు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటున్నాయి. వాటి తగువు దేవుడు దగ్గరకు వెళ్ళింది. వాటి యొక్క అహాన్ని ఏ విధంగా భగవంతుడు అణిచాడో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మామిడాకు ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరిగా ఉండాలి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అని గర్వంగా పలికింది మామిడాకు. అది విన్న దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తలక్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు మామిడాకుకి దేవుడు. ఇకపోతే కరివేపాకు, వంటలలో నేను లేనిదే ఆ వంటకు రుచి అనేది ఉండదు, నేనే గొప్ప ఆకుని అని గర్వంగా పలికింది కరివేపాకు. అది విన్న దేవుడు తినేటప్పుడు కరివేపాకును ఏరిపారేసే ఆలోచన మనిషికి కలిగించాడు. ఇప్పుడు అరిటాకు అంటుంది, మనుష్యులు భోజనం చేయడానికి తప్పకుండా నన్ను వాడతారు, నేను మీకంటే గొప్ప ఆకుని అని అన్నది. అది విన్న దేవుడు ఆలోచించాడు. అరిటాకులో భోజనం చేసిన తర్వాత ఆ అరిటాకుని చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు దేవుడు. తమలపాకు, నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే వారి నోరును ఎర్రగా పండిస్తాను, నాకు సాటి ఎవరూ లేరు, నేనే గొప్ప అన్నది తమలపాకు. దేవుడు దాని పొగరు అణచాలి అనుకున్నాడు. తమలపాకుని నమిలి రసం మింగి ఆ తరువాత బయటకు ఉమ్మేసేలాగా చేశాడు దేవుడు. చివరిగా తులసి ఆకు, నన్ను కూడా దేవుడు పూజలో వాడుతారు, కానీ నా చివరి క్షణాలు దేవుడి నిర్ణయం మీదే ఆధారపడి ఉంది అని వినయంగా పలికింది తులసి ఆకు. అది విన్న దేవుడు ఎంతో సంతోషించాడు. తన మెడలో తులసిమాలను హారంగా, తన పాదాల చెంత తులసి దళాలను భక్తులు సేవించే తీర్థంలో తులసి ఆకులు ఉండే విధంగా పవిత్ర జీవితాన్ని ప్రసాదించాడు దేవుడు తులసి ఆకుకి. నేనే గొప్ప, నేనే అందరికంటే గొప్ప అని అహంకారంతో ఉన్నవారు ఏదో ఒకరోజు పతనం కాక తప్పరు. వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానానికి పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.